Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు మన హెల్దీ రెసిపీ ద్రాక్ష పళ్ళతో 2 రకాల జ్యూస్ రెసిపీస్ని చూద్దామండి. సమ్మర్లో కూల్ కూల్గా హెల్దీగా ఏదైనా తాగాలన్నప్పుడు ఇలా ద్రాక్ష పళ్ళతో జ్యూస్ తయారు చేశామంటే ఫ్యామిలీలో చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు అందరూ చాలా ఇష్టంగా తాగేస్తారండి, అంత బాగుంటుంది. 2 రకాల జ్యూసులు 2 రకాల టేస్టీతో ఈరోజు ప్రిపేర్ చేసుకుందాం మనము. ఒక గిన్నెలో వాటర్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకుందాం. సాల్ట్ వాటర్లో ద్రాక్ష పళ్ళని క్లీన్ చేసుకోవాలండి, ఎందుకంటే మందులంతా స్ప్రే చేసి ఉంటారు కదా, పళ్ళు పాడవకుండా. ఒక 15 నిమిషాల పాటు వాటర్లో అలాగే ఉంచేసి 15 నిమిషాల తర్వాత పండ్లనన్నిటినీ ఇలా రుద్దుతూ బాగా క్లీన్ చేసుకోవాలి. ఇంకొకసారి ఫ్రెష్ వాటర్లో కూడా ద్రాక్ష పళ్ళని క్లీన్ చేసుకొని స్టోర్ చేసుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు తినచ్చు. జ్యూసులు కూడా ఎప్పుడు కావాలంటే అప్పుడు రకరకాల జ్యూస్ రెసిపీస్ని తయారు చేసుకోవచ్చు. మన ఫస్ట్ రెసిపీ గ్రీన్ గ్రేప్స్తో జ్యూస్ని ప్రిపేర్ చేసుకుందాం. 2 రకాల జ్యూస్ రెసిపీస్కి 2 కప్పుల ద్రాక్ష పళ్ళను తీసుకున్నాను. ఫస్ట్ మిక్సీ జార్ పెట్టేసుకుందాం. ఒక కప్పు గ్రీన్ గ్రేప్స్ వేసేసుకోవాలి. ఒక పావు కప్పు వాటర్ని యాడ్ చేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ చక్కెర వేస్తున్నానండి. చక్కెరకు బదులుగా తేనెనైనా వేసేసుకోవచ్చు. ఒక పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ లెమన్ జ్యూస్ను వేస్తున్నాను. లెమన్ అయితే ఒక హాఫ్ లెమన్ పిండుకుంటే సరిపోతుంది. ఒక టేబుల్ స్పూన్ లెమన్ జ్యూస్ వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా వేయండి, స్కిప్ చేయవద్దు. మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు మిక్సీ పట్టుకున్నామంటే మెత్తగా మిక్సీ అయిపోతుంది. ఫిల్టర్ పట్టేసుకుందాం జ్యూస్నంతా. ద్రాక్ష పళ్ళల్లో చాలా రకాల పోషక విలువలు ఉంటాయి. ఫైబర్ కంటెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఐరన్ కూడా చాలా ఎక్కువగా ఉండడం వల్ల రక్తహీనత రాకుండా కాపాడుకోవచ్చు. మెగ్నీషియం ఎక్కువగా ఉండడం వల్ల కండరాల నొప్పులు కూడా రాకుండా కాపాడుకోవచ్చు. ద్రాక్షని ప్రతిరోజు మనం డైట్లో చేర్చుకున్నామంటే హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా కాపాడుకోవచ్చు. ఇలా చెప్పుకుపోతే ద్రాక్ష పళ్ళల్లో చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. మనకు తప్పనిసరిగా మనము డైట్లో చేర్చుకోవలసిందే. పిప్పినంతా తీసేసామంటే జ్యూస్ స్మూత్గా ఉంటుంది. ఇప్పుడు సర్వింగ్ గ్లాస్లో ఒక 2-3 ఐస్ క్యూబ్స్ వేసేసుకొని జ్యూస్ని సర్వ్ చేసుకుందాం. గ్రీన్ గ్రేప్ జ్యూస్ని తయారు చేసుకున్నాం కదండి. బ్లాక్ గ్రేప్ జ్యూస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది చూసేద్దాం.
మిక్సర్ జార్ పెట్టేసుకొని 1 కప్పు బ్లాక్ గ్రేప్స్ని వేసేసుకుందాం. హెల్తీగా చేయడం కోసం 1 టేబుల్ స్పూన్ హనీని వేస్తున్నాను. మీరు తేనెకు బదులుగా చక్కెరైనా వేసేసుకోవచ్చు. 1 టేబుల్ స్పూన్ తేనె వేసేసుకోవాలి. ఒక 5 మిరియాలు వేస్తున్నానండి. మిరియాల పౌడర్ అయితే ఒక పావు టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ లెమన్ జ్యూస్ను వేసేసుకోవాలి. లెమన్ అయితే ఒక హాఫ్ లెమన్ పిండుకుంటే సరిపోతుంది. పావు కప్పు వాటర్ని యాడ్ చేసుకొని మూత పెట్టేసి 2 నిమిషాల పాటు మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. జ్యూస్నంతా ఫిల్టర్ పట్టేసుకుందాం. ఇలా ఫిల్టర్ పట్టుకోవడం వల్ల తొక్కంతా వచ్చేస్తుంది. జ్యూసు స్మూత్గా చాలా బాగుంటుందన్నమాట. చూడండి, తొక్కంతా వచ్చేసింది కదా. సర్వింగ్ గ్లాస్లో ఒక 2-3 ఐస్ క్యూబ్స్ వేసుకున్నామంటే కూల్ కూల్గా తాగేయచ్చు. జ్యూస్ని సర్వ్ చేసుకుందాం. హెల్దీ అయిన గ్రేప్స్తో 2 రకాల జ్యూస్ రెసిపీస్ని తయారు చేసుకున్నాం కదండి. 2 రకాల జ్యూసులు 2 రకాల టేస్టీతో ఉంటాయన్నమాట. చాలా చాలా బాగుంటాయి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఫ్యామిలీలో చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు కూడా అందరూ చాలా చాలా ఇష్టంగా తాగేస్తారండి. అంత బాగుంటాయన్నమాట ఈ జ్యూస్ రెసిపీస్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.